హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 400 మందికి పైగానే హిందువులైతే వాళ్ళ ప్రాణాలని అరిచేతుల్లో పెట్టుకొని గుప్పుల్లో దాచుకొని పారిపోయారు. వాళ్ళ సొంత ఇల్లుల్ని, ఆస్తుల్ని అన్నిటిని వదులుకొని వాళ్ళు పారిపోవాల్సి వచ్చింది. అసలు 400 మంది హిందువులు మాత్రమే ఎందుకు పారిపోయారు, వాళ్ళని ఎవరు అసలు తరిమేశారు, అక్కడ జరిగిన హింసాకాండ ఏంటి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. అయితే ఇంకా లేట్ చేయకుండా అసలు విషయంలోకి వచ్చేద్దాం. ముస్లింలు చేసిన హింసాకాండ వల్ల హిందువులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇల్లును వదిలి పారిపోతున్నారు. ఈ విషయాన్ని బీజేపీ నేత అయిన సువేందు అధికారి అయితే తెలిపారు. ఇంతవరకు కూడా 400 మందికి పైగానే హిందువులు ప్రాణ భయంతో ఇల్లును వీడినట్లు అయితే సామాజిక మాధ్యమాల్లో ఎక్స్ లో అయితే ఆయన తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో సహా ఫోటోలు, వీడియోలు కూడాను ఆ మాధ్యమాల్లోనైతే ఆయన షేర్ చేయడం జరిగింది. అయితే ఈ 400 కుటుంబాలను కూడా, హిందూ కుటుంబాలని తరిమేసింది ఎవరు, ఎందుకు అన్న పూర్తి వివరాల్లోకి వెళ్తే, వక్ఫ్ వ్యతిరేక ఆందోళనలతో ముషిరాబాద్ జిల్లాలో గత 2 రోజులుగా అయితే హింసాకాండ కొనసాగుతుంది. శుక్రవారం మొదలైన నిరసనలోని ఆందోళనకారులైతే వాహనాలతో పాటుగా పోలీసు వాహనాలను కూడా నిప్పెట్టించేశారు. అయితే దుకాణాలను లూటీ కూడా చేశారు. శనివారం కూడాను పలు చోట్ల ఉద్రిక్తతలు కొనసాగాయి. ఈ ఘటనలోని ముగ్గురు ప్రాణాలు కూడా కోల్పోయారు పాపం. అయితే సుమారు 150 మందిని పోలీసులు అయితే అరెస్టు చేశారు. దీంతో కేంద్ర బలగాలను కూడా మోహరించినట్టు కోల్కతా హైకోర్టు అయితే శనివారం ఆదేశాలు జారీ చేసింది. అయితే దీని అంతటికీ ముఖ్య కారణమైన ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బుజ్జగింపు రాజకీయాల కారణంగానే రాడికల్ శక్తులు అయితే విజృంభిస్తున్నాయని సువేందు అధికారి అయితే తీవ్ర విమర్శలు అయితే చేశారు. ముర్షిదాబాద్ లోని 400కు మందికి పైగా హిందువులైతే భయంతో ఇల్లును విడిచిపెట్టి తలదాచుకునేందుకు నదిని దాటి వైష్ణవ్ నగర్కి అయితే తరలిపోతున్నారు అని సువేందు తన తాజా ట్వీట్లోనైతే తెలిపారు. ఫోటోలు, వీడియోలను కూడా జతపరిచారు. అయితే ఆ వీడియోలో ఏముంది ఏంటి అనేది కూడా మీరు చూద్దు కానీ, అయితే ఆ వీడియోలోని వాళ్ళ భాషలో అయితే మాట్లాడడం జరిగింది. ఆ భాషని మనం ట్రాన్స్లేట్ చేసుకున్నట్టయితే కనుక ఆ వీడియోలో అతను ఏం చెప్పాడు అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే ఆ వీడియోలో ఒక బాధితుడైతే తన ఇల్లు తగలబెట్టారని, పోలీసులు ఎలాంటి సాయం కూడా చేయడానికి ముందుకు రాలేదని, అయితే తనకి ఎలాంటి గత్యంతరం లేక పోలీసుల నుంచి కూడా సాయం రాక అతను తన ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని వెంటనే బిఎన్ఎఫ్ బలగాలనైతే మోహరించి హిందూ బాధితులను వెనక్కి రప్పించేందుకు రాష్ట్ర అలాగే జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని అతను కోరుతున్నాడు. అయితే దీనిపైన మోడీ గారు కూడా తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే హిందూ వర్గాలపైన ఇలాంటి దాడులకు తెగబడినందుకు ఆయన కూడా తీవ్ర కోపంలో ఉన్నారు. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.